నంద్యాల పట్టణంలో నిమజ్జనానికి బయలుదేరిన వినాయకుడు భక్తులు భారీ ఎత్తున నిమజ్జనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిమజ్జనానికి వెళ్లే భక్తులకు ఐదు సంవత్సరాల నుంచి సాయి భవానీ క్యాటరింగ్ అధినేత కోట సత్యం ఆధ్వర్యంలో వేలాది మంది భక్తులకు ఉచితంగా నాలుగు రకాల అల్పాహారం ఏర్పాటు చేయడంతో భక్తులు అల్పాహారాన్ని స్వీకరించారు. రుచికరమైన అల్పాహారం ఏర్పాటు చేయడంతో భక్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు. నిమజ్జనానికి వెళ్లే వేలాది మంది భక్తులకు అల్పాహారం ఏర్పాటు కోల సత్యంను అభినందించారు. అదేవిధంగా భక్తుల కోసం సత్యం చేస్తున్న సేవలు అభినందిస్తూ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ క్యాటరింగ్ అంటేనే వ్యాపారం చేసుకునేవారు, అలా కాకుండా తన వంతు సహాయంగా భక్తులకు వేలాది మందికి రుచికరమైన అల్పాహారం ఏర్పాటు చేయడం అభినందనీయమని కోట సత్యంకు దేవుని ఆశీస్సులు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు.
ఈరోజు వినాయక నిమజ్జనం సందర్భంగా కోట సత్యం గారు అన్నదాన ప్రసరణ చేయుచున్నారు.
ప్రతి సంవత్సరం అందరూ సహకరిస్తున్నారు, బాగా సహకరిస్తున్నారు. అన్ని అన్నదానం చేస్తున్నారు. మా సి మా సిబ్బందిగా బాగా చేస్తున్నారు పని. ఇంకా బాగా చేయాలి.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల నుంచి నంద్యాల పట్టణంలో భవానీ సత్యం, కోటా సత్యం, సాయి భవానీ క్యాటరింగ్ ఆధ్వర్యంలో కోటా సత్యము మరి వారి సిబ్బంది సహకారంతో మరి వాళ్ళ మిత్ర బృందం అందరి స్నేహితులతో సహకారంతోనే ఇక్కడ దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి బైపాస్ రోడ్లో ఖచ్చితంగా నిమజ్జనం రోజున, వినాయక చవితి నిమజ్జనం రోజున అన్నదా అన్నదా అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తా ఉన్నాడు. దాదాపు కొన్ని వేల మందికి ఈరోజు ప్రసాద వితరణ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మన మంత్రివర్యులైనటువంటి ఫరూక్ అన్న గారి తనయుడు ఎన్ఎండి ఫిరోజ్ గారు, మరి వెదుర్ల రామచంద్రరావు గారు, అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్త వీరారెడ్డి గారు ఈరోజు వచ్చి దీన్ని ఓపెనింగ్ చేయడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఈరోజు చాలా ఘనంగా చూస్తా ఉన్నారు చాలా మంది ప్రజలు. దాదాపుగా క్యూలు లైన్లో బారులుగా నిలబడి ఈరోజు అన్నప్రసాద వితరణకు క్రమశిక్షణబద్ధంగా తీసుకుంటా ఉన్నారు. అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ యొక్క అన్నదాన ప్రసాద వితరణ ఎల్లవేళలా ఇదే విధంగా జరగాలని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మా కోటా సత్యం గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ మిత్ర బృందానికి మరియు వాళ్ళ సహచర సిబ్బందికి అందరికీ కూడా ఆ ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.